మీరు అనుకున్న పనులు నెరవేరకపోయినా, మీ ఇంట్లో శుభకార్యాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా, అన్ని అవకాశాలు వెనక్కి వెళ్ళిపోతున్నా, ఏ సంకల్పం నెరవేరట్లేదు అనంటే అది మీ యొక్క జాతకంలో పితృదోషమే. కాబట్టి ఇట్టి పితృదోషానికి అనువైనటువంటి రోజులు పితృపక్షాలు సెప్టెంబర్ 8 నుంచి 21వ తారీఖు వరకు. అనగా తండ్రి లేదా భర్త వైపు 6 తరాలు, భార్య లేదా తల్లి వైపు 3 తరాలలో దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, అలాగే పిండ ప్రదానాలు చేయలేకపోయినా, ఆడపిల్లలే సంతానంగా ఉన్న, ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతున్నా, అలాగే డైవర్సులు అవుతూ ఉన్నా, పెళ్ళిళ్ళు కాకున్నా, సంతానం కలగకున్నా, ఇట్లాంటి కుటుంబాలలో కుటుంబ సభ్యులు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్నా, ఇలాంటి కుటుంబాల్లో ఖచ్చితంగా పితృదోషం ఉంటుంది. ఇట్టి పితృదోష నివారణకి మన పీఠం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 13, సెప్టెంబర్ 17, సెప్టెంబర్ 19 తేదీల్లో సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమంలో ఎలా నమోదు చేసుకోవాలి, ఎప్పుడు పూజలో పాల్గొనాలనే విషయాల్ని వివరంగా తెలుసుకోవచ్చు.